హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను ఏం చేయబోతున్నానో ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది కదండి. పాలకూరతో కర్రీలాగా చేయబోతున్నాను. ఇదైతే రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ, ఎందులోకైనా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర రైసు ఇలా ప్రిపేర్ చేసుకొని పన్నీరు బోర్ కొడుతుంటే ఇలా ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అలానే ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటుపట్లాడనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటుపట్లాడిన తర్వాత వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకోవాలండి. తర్వాత ఇది ఫ్రై అయిపోయింది. ఒక మీడియం సైజు టమోటోని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటో అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ టమోటో కూడా సాఫ్ట్గా ఇలా చూడండి కుక్ అయిపోయింది. కుక్ అయిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అలాగా పసుపు, తర్వాత కారం ఒక స్పూను, అలానే మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి, చిల్లీ కూడా వేసాం కాబట్టి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, తర్వాత హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నీ మాడిపోకుండా మంచిగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా అయిందంటే కంపల్సరీగా కుక్ అయిపోయినట్టే. తర్వాత ఒక కట్ట పాలకూర తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ చేసేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆకు మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి, అలానే మూత పెట్టి వదిలేయకుండా. చూడండి, ఇది కూడా కుక్ అయిపోయింది. తర్వాత ఒక 2 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఈ శనగపిండి ఆకుకూర మొత్తం మిక్స్ అవ్వాలి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మీకు ఇలా సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో మూత పెట్టుకొని కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను వాటర్ యాడ్ చేశాను, మీకు వద్దనుకుంటే అలానే సర్వ్ చేసుకోవచ్చు, సరిపోతుంది. అంతే అండి, సింపుల్గా అయితే రెసిపీ త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అయినా ఆకుకూరలు అనేవి డైలీ తీసుకుంటే చాలా హెల్త్కి మంచిది. కనీసం డైలీ కాకపోయినా 2 డేస్ 3 డేస్ వన్స్ అయినా తీసుకుంటే మంచిది. పిల్లలకు కూడా చాలా హెల్దీ. అంతే అండి, మీరైతే తప్పకుండా అయితే ట్రై చేసేయండి. Thank you so much for your support అండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.